నిన్ను ఛాలెంజ్ విసురుతున్నాను. వైఎస్ జగన్మోహన్ రెడ్డి హయాంలో హెల్త్ సెక్టార్లో ఏం చేశాం అనేది చెప్పడానికి చర్చకు నేను సిద్ధం. మంత్రి సత్యకుమార్ మీరు సిద్ధమా అని పల్నాడు జిల్లా నర్సారావుపేట వైఎస్ఆర్సీపీ మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి సవాల్ విసిరారు. మెడికల్ కాలేజీలో సీట్లు ఇస్తామంటే మీకు వచ్చిన నష్టం ఏంటి అని సత్యకుమార్ ప్రశ్నించారు. ప్రభుత్వానికి వచ్చిన ఇబ్బంది ఏంటో చెప్పాలి అని ఆగ్రహం వ్యక్తం చేశారు. వైఎస్ జగన్ మీద కోపంతోనే లేదంటే ఆయన పథకాలపైన కోపంతోనో పేద విద్యార్థులకు న్యాయం చేయకుండా మీరు ప్రైవేటీకరణ చేయడం దారుణమైన అంశమని వ్యాఖ్యానించారు.
ఎలక్షన్ రావటం, ఈరోజు ప్రభుత్వం మారటం వలన ఈరోజు ఈ ఐదు మెడికల్ కాలేజీలకు కూడా ఈ ప్రభుత్వం, ఏది కూటమి ప్రభుత్వంలో భాగస్వామి అయ్యుండి కూడా ఎక్కడా కూడా ఒక ప్రయత్నం కూడా చేయకపోవడం చాలా దారుణం. ముఖ్యంగా ఇండియన్ మెడికల్ కౌన్సిల్ పులివెందులకు యాభై సీట్లు, అట్లానే పాడేరుకి యాభై సీట్లు మేము ఇస్తామని చెప్పి వాళ్ళు అనుమతితో లేఖ రాసినా ఈ ప్రభుత్వం మాకొద్దు, పులివెందుల్లో యాభై సీట్లు మాకొద్దు, మేము ఈ సంవత్సరం అడ్మిషన్స్ చేయలేమని చెప్పి తిరిగి ఎన్ఎంసీకి, నేషనల్ మెడికల్ కౌన్సిల్కి లెటర్ రాయటం అనేది చాలా దారుణమైన అంశం. ఏమిటి మీకు వచ్చిన నష్టం ఏమిటి?